నేడు కాంగ్రెస్ అభ్యర్థుల తుది జాబితా విడుదల. తెలంగాణలో మిగిలిన 8 పార్లమెంటు స్థానాలకు కాంగ్రెస్ హైకమాండ్ బుధవారం అభ్యర్థుల్ని ఖరారు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఆ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ సీఈసీ మరోసారి సమావేశం కానుంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో జరిగే ఈ భేటీకి పార్టీ అగ్రనేతలు సోనియాగాంధీ, రాహుల్ గాంధీతో సహా కమిటీ సభ్యులు KC Venugopal, CM Revanth, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొననున్నారు. అయితే తెలంగాణలో 8 ఎంపీ స్థానాల అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఏఐసీసీ రాష్ట్రానికి చెందిన నేతలు, ఎమ్మెల్యేల అభిప్రాయాలను స్వీకరించింది. వారు ప్రతిపాదించిన సూచనల మేరకు అభ్యర్థులను పరిశీలించి ఫైనల్ లిస్టును సీఈసీకి పంపించింది. ప్రజల్లో ఆదరణ, కుల సమీకరణ, పార్టీకి చేసిన సేవలు ఆధారంగా అభ్యర్థుల పేర్లను నేతలు సిఫారసు చేశారు. అలాగే సీఈసీ కూడా పలు సర్వేల నివేదికలు, పార్టీ విధేయత ఆధారంగా ఎంపీ అభ్యర్థులపై ఓ అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. నిజామాబాద్ నుంచి దిల్ రాజు, సునీల్ రెడ్డి తదితరుల పేర్లు పరిశీలించినప్పటికీ టి జీవన్ రెడ్డి వైపై పార్టీ నేతలు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. అలాగే మెదక్ నియోజకవర్గం నుంచి బీసీ వర్గానికి చెందిన నీలం మధుకు టికెట్ ఇచ్చే అవకాశాలున్నాయని, ముఖ్యమంత్రి రేవంత్ వర్గం కూడా ఈయనకు మద్దతు ఇస్తారని ప్రచారం జరుగుతోంది. మరోవైపు భువనగిరి ఎంపీ స్థానానికి మాత్రం కాస్త సందిగ్ధత కనిపిస్తోంది. ఈ నియోజకవర్గానికి సీనియర్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డిలు కొన్ని పేర్లు ప్రతిపాదిస్తుంటే సీఎం రేవంత్ చామల కిరణ్ కుమార్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇక వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ స్థానాలలో ఒకరిద్దరి పేర్లను పరిశీలించి విజయావకాశాలు ఉన్నవారికే టికెట్లు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే సభ్యుల జాబితాను ఈ రోజు లేదా రేపు విడుదల చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లోని తుక్కుగూడలో ఏప్రిల్ 6వ తేదీన భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. ఈ సభకు పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేలు రానున్నారు. ఈ సభలో జాతీయ స్థాయి మేనిఫెస్టోను విడుదల చేయనుండటంతో టీపీసీసీ ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు 7 దశల్లో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. జూన్ 4న కౌంటింగ్ నిర్వహిస్తారు. ఇది వ్యూవర్స్.